హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి సంచి పట్టుకొని ఎక్కడికో వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి, బట్టలు ఉతకటానికి. మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదా, ఉతకటానికి బట్టలు అయితే తీసుకొచ్చింది. ఇంకా ఇవన్నీ అయితే బయట గాబు దగ్గరికి అయితే తీసుకొచ్చాను, బట్టలు సరిపేసి నానబెడదాంలే అని. అసలు ఎన్ని బట్టలు తీసుకొచ్చిందో, ఏమేమి తీసుకొచ్చిందో అయితే చూస్తున్నాను. అన్నీ బెడ్షీట్లే తీసుకొచ్చింది. బెడ్షీట్లు కొన్ని టాప్లు అయితే తీసుకొచ్చింది. మరీ ఎక్కువేం తీసుకురాలేదులే, కొన్ని బట్టలే తీసుకొచ్చింది. నిన్న సాయంత్రం వచ్చింది. సాయంత్రం ఉతుకుదాం అనుకున్నా కానీ ఇంకా ఉదయం పూట నవీనకు కూడా స్కూల్ లేదు కదా, అంత హడావుడేం లేదు కదా, ఇంకా ఉదయాన్నే ఉతికేయొచ్చులని సాయంత్రం అయితే ఉతకలేదు. ఈ డబ్బా అయితేనేమో స్నాక్స్ పంపించాక చక్రాలుండి ఇంకా వస్తా ఆ డబ్బా అయితే తీసుకొచ్చింది. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏ ఒకటి అయితే వండి పంపించాలి. హాస్టల్ నుంచి తీసుకొచ్చిన బట్టలు ఇంకా రోజువారీ బట్టలు. ఈరోజైతే చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా సరిపేసి అయితే నానబెడుతున్నాను. బెడ్షీట్లు అవేమో సపరేట్గా నానబెడతాను, కలర్ పోతాయి. బెడ్షీట్లు ఎన్నిసార్లు ఉతికినా సరే కలర్ పోతానే ఉన్నాయి, అందుకని వాటిని అయితే సపరేట్గా నానబెడుతున్నాను. ఇంకా రోజువారీ బట్టలను ఇంకా మా అమ్మాయి టాప్స్ అవి ఉన్నాయి కదా, అవైతేనేమో ఇంక ఈ టబ్లో నానబెడుతున్నాను. సరిపేసి ఒక అరగంట సేపు నానబెట్టామనుకోండి, బట్టలు అనేవి బాగా మురికిపోతాయి. ఇంకా వీటిల్లో కలర్ పోయే అయితే ఏమీ లేవు, రోజు వాడుకునే బట్టలే కదా, ఇంకా కలర్ అయితే ఏమి పోవు. వైట్ బట్టలు కూడా ఏమి లేవు, అన్నీ కలర్ బట్టలే. ఇంకా అందుకనే కలిపి అయితే నానబెడుతున్నాను. ఇంకా బెడ్షీట్లు అయితేనేమో మడత పెట్టి ఉన్నాయి కదా, ఇంకా వాటిని వెడల్పుగా తీసి మన చీర కుచ్చులలాగా పోసి మడత పెట్టి అయితే ఇంకా నానబెడతాను. ఇలాగే నానబెట్టామనుకోండి బట్టలు అనేవి త్వరగా నానవు, ఇంకా మొత్తం సరుపు అనేది బట్టలకు పట్టదు. అందుకని చెప్పేసి ఇంక ఇదిగోండి ఇలా వెడల్పుగా తీసి ఇలా మడతలు పెట్టేసి అయితే ఇంకా నానబెడుతున్నాను. చీరలు కూడా ఇలా మడతలేసి నానబెట్టుకుంటారు, కాకపోతే నేనైతే అలా నానబెట్టను, మామూలుగానే పెట్టేస్తాను. ఉతికేటప్పుడు మాత్రం ఇంకెలాగైనా బ్రష్ అది కొట్టాలి కదా అని చెప్పేసి నార్మల్గానే నానబెడతాను. అవి నానేలోపు ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేస్తున్నాను. ఇంకా కసువు బండి అయితే వచ్చింది, ఇంకా బకెట్ తీసిపోయి బయట పెట్టాను అనుకోండి, వాళ్ళైతే పోసుకుంటారు. 2-3 రోజులకు ఒకసారి కసువు బండి వస్తానే ఉంటుంది కదా, ఇంకా వచ్చినప్పుడల్లా పోయిను. ఇంకా 2 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత అయితే పోస్తుంటాను. బకెట్ కొంచెం నిండిన తర్వాత అయితే పోస్తాను. ఈలోపు ఇంకా వేడి నీళ్ళు కూడా తాగాను. వేడి నీళ్ళు తాగేసి ఇంకా అంట్లయితే కడుగుతున్నాను. అంట్లయితే ఈరోజు కొన్ని మా అమ్మాయి హాస్టల్ నుంచి తీసుకొచ్చిన డబ్బాలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో ఇంక ఇగోండి పొయ్యి మీద మనం పెట్టుకుంటాం కదా స్టాండ్లు, ఇంక ఇవి కూడా రుద్దుతున్నాను. అన్నం పొంగటం, అప్పుడప్పుడు పాలు పొంగటం అవి పొంగుతూ ఉంటాయి కదా, ఎంత క్లాత్ పెట్టి తుడిచినా సరే మనం అప్పుడప్పుడు పీచేసి రుద్దుకుంటేనే నీట్గా ఉంటాయి. ఇంకా అందుకనే ముందైతే స్టీల్ కబ్బరేసి రుద్దాను, తర్వాత ఏమో ఇంకా నార్మల్గా మనం అంట్లు కడుక్కునే పీస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి అయితే రుద్దుతున్నాను. స్టీల్ కబ్బర్తో అంత నీట్గా అయితే పోవండి, ఏదో మనకి గట్టిగా మొండిగా ఉంటాయి చూడండి మరకలు, అవి అయితే పోతాయి కానీ మొత్తం క్లీన్గా అయితే స్టీల్ కబ్బర్తో పోవు. అందుకనే నేను నార్మల్గా పీస్ పెట్టే రుద్దుతాను. పీస్ పెట్టి రుద్దుకుంటేనే నీట్గా ఉంటాయి అంట్లు అనేవి. నార్మల్ పీస్ అంటే మనకి సబ్బు పెట్టెలో వస్తాయి కదా గ్రీన్ కలర్వి, అవి వాటి పెట్టి రుద్దితేనే నాకు నీట్గా అనిపిస్తాయి. కాకపోతే అవి అయితే తొందరగా అరిగిపోతున్నాయి. మామూలు సబ్బు అయిపోయేదాకా అవి అరిగిపోకుండా ఉండట్లేదు. ఒక 10 రోజులు 15 రోజులు రుద్దేటప్పటికి అరిగిపోతున్నాయి. ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయట్లేదండి, టిఫిన్ ఏం చేయదలుచుకోలేదు. ఇంకా సండే అంటే చపాతీలే చేసేది. ఇంకా చపాతీలు చేసే ఓపిక అయితే లేదు నాకు, అందుకనే చపాతీలు అయితే చేయట్లేదు. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలన్నీ ఉతికేసి జాడిచ్చేసి ఆరేసి అబ్బా చాలా లేట్ అయిద్ది. మళ్ళీ చపాతీలు పిండి కలిపి వాటిని రుద్ది కాల్చి మళ్ళీ చపాతీలకి సపరేట్గా కూర చేసి, మళ్ళీ ఈరోజు సండే కాబట్టి మళ్ళీ చికెన్ తీసుకొస్తారు. చికెన్ వండి ఇంత రిస్క్ అయితే నేను పెట్టుకోదలుచుకోలేదు. అందుకనే ఈరోజు అయితే టిఫిన్ కూడా చేయట్లేదు. పిల్లలకైతేనేమో నూడిల్స్ కానీ లేదనుకోండి బయట నుంచి టిఫిన్ తెప్పిస్తాను. మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదా, తనకు దోశలు అంటే చాలా ఇష్టం. ఇంకా దోశలు అయితే తెప్పిస్తాను. నేనైతే మాత్రం ఇంకా ఏ టిఫిన్ అయితే తినను. టిఫిన్ చేయకపోతే ఇంట్లో పని అనేది చాలా తక్కువగా అనిపించిద్ది. ఇంకా అంట్లయితే మొత్తం కడిగేసి ఇంక అది కూడా పక్కనైతే పెట్టేశాను. బట్టలు కూడా ఉతికేసాను. ఇంకా అన్నిటికీ లైట్గా సబ్బు పెట్టి బ్రష్ కొట్టి, మా అమ్మాయి టాప్స్ అయితే మాత్రం బాగా నీట్గా ఉతికాను. ఎందుకంటే వాళ్ళు హాస్టల్లో ఎలా పడితే అలా ఉతుకుతారు కదా, అందుకని బాగా నలిచి సబ్బు పెట్టి బ్రష్ కొట్టి బాగా ఉతికేసాను. ఇంక ఈ దుప్పట్లకు కూడా సబ్బు పెట్టాను, బ్రష్ కొట్టాను. తర్వాత ఇంక బండకేసి బాదుతున్నాను. అక్కడైతే ఇంకా వీళ్ళు గట్టిగా ఉతకరు కదా, వాళ్ళు దోబీకేస్తారు, వాళ్ళు సరిగ్గా ఉతకరు, వాషింగ్ మిషన్లో వేస్తారు. అందుకని ఇలా బండకేసి బాదామనుకోండి మురికి అనేది బాగా పోయిద్ది. మరిన్ని నీళ్ళు పోసి జాడిచ్చామనుకోండి బట్టలు బాగా ఫ్రెష్గా మంచి సువాసనగా ఉంటాయి. కాకపోతే కంఫర్ట్ అవి అయితే వెయ్యను, నాకు అలవాట్లేదు. మా అమ్మాయి మాత్రం హాస్టల్లో ఉతుక్కుంటా కంఫర్ట్ అవి వేసిద్దట్టుంది. బట్టలు ఓపెన్ చేయంగానే అంత కంఫర్ట్ వాసనే వస్తుంది, కానీ ఆ వాసన అనేది నాకు ఇష్టం ఉండదు. బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా గాబు అయితే పాచి పట్టింది, బ్లీచింగ్ అయితే రాస్తున్నాను. ఒక బకెట్ నీళ్ళు అయితే పట్టుంచాను. ఇప్పుడు బ్రష్ చేసుకుంటాను, ఇంకా దేనికో దానికి వాడుకుంటాం కదా, అందుకని ఒక బకెట్కి అయితే నార్మల్గా వాటర్ పట్టేసి పక్కన పెట్టేసి ఇంకా గాబుకైతే బ్లీచింగ్ అయితే రాసేసాను. నైట్ కూరగాయల ఆటో వస్తే కూరగాయలు తీసుకున్నాను. నైట్ అయితే సర్దలేదు, ఇంక ఇప్పుడైతే సర్దుకుంటున్నాను. పచ్చిమిర్చి అంతకుముందు తీసుకునేవి కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా అడుగున పేపర్ కూడా ఉంది. ఇంకా వాటిల్లోనే పచ్చిమిర్చి అయితే వేశాను. ఇంకా మా అమ్మాయికి ఇష్టమైన కూరగాయలు అయితే తీసుకున్నాను. బెండకాయలు, దొండకాయలు, బంగాళదుంప ఇవైతే ఇష్టం. పిల్లలకి ఫ్రై అంటే ఇష్టం కదా, ఇంకా ఉండేది ఒక వారం రోజులేనని ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అయితే తీసుకున్నాను.
ఈరోజు ఎలాగో చికెన్ ఉంటుంది, ఇంకా తర్వాత 2 రోజులు ఒక రోజు బెండకాయ, ఒక రోజు దొండకాయ, ఒక రోజు బంగాళదుంప అలా చేసామనుకోండి ఇంకా సరిపోయిద్ది కదా అన్నట్టుగా 4 రోజులకు 5 రోజులకు సరిపడైతే కూరగాయలు తీసుకున్నాను. ఇదైతేనేమో నిన్న సాయంత్రం పూట వీడియో. సాయంత్రం ఇంకా పిల్లలకి స్నాక్స్గా అయితే తెపాల చెక్కలు చేశాను. ఇంకా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదా, హాస్టల్ నుంచి వచ్చి ఇంకేదో ఒక స్నాక్స్ కావాలంటే తెపాల చెక్కలు అయితే చేశాను. ఇంకా నైట్ అన్నం కూడా తినలేదు. నైట్ ఫంక్షన్ ఉంటేనేమో మా ఆయన ఫంక్షన్కి అయితే వెళ్ళాడు. ఇంకా మాకు పిల్లలకు వాటికే కదా, అందుకని ఇంకా సాయంత్రం 6ంటికైతే చేశాను. ఇంకా 6ంటప్పుడు స్నాక్స్గా ఇంకా అన్నంగా రెండింటికి ఉపయోగపడిద్దిలే అని చెప్పేసి ఇంక ఇలా అయితే చేశాను. వీటిలో ఎక్కువ ఏమి కూడా వేయలేదు. ఉల్లిపాయలు, కరివేపాకు వేశాను, జీలకర్ర కొంచెం వేసి కలిపి చేశాను. సొరకాయ తురుము అవి వేసుకుంటే మెత్తగా బాగుంటాయి, కాకపోతే ఇంకా లేవు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయ్యి చేశాను. ఇలా కూడా బాగుంటాయి, గట్టిగా కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఆ పిండితోనే పకోడీలు అయితే వేస్తున్నాను. ఇంకా నవీన్కి అయితే తెపాల చెక్కలు వద్దంట, అందుకని అయితే పకోడీలు వేశాను. వాడు ఫస్టే చెప్పాడు తెపాల చెక్కలు వద్దు నాకు పకోడీలే కావాలని. ఆ పిండితోనే ఇంకా పకోడీలు వేశాను. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగేశాను కదా, అందుకనే కొంచెం చిన్న పకోడీలాగా వచ్చినాయి. మామూలుగా నార్మల్గా పకోడీలకైతేనే ఉల్లిపాయలు పొడవుగా కోసుకుంటాం కదా, ఇంక ఇవైతే తెపాల చెక్కలు కదా, అందుకని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసేటప్పటికి పకోడీల ఆకారం అనేది ఇలాగ వచ్చింది. ఇంకా సాయంత్రం ఆయిల్ ఫుడ్ తిన్నాం కదా, ఉదయం పూట అందుకనే టిఫిన్ అయితే చేయట్లేదు. అందరం క్యారెట్ జ్యూస్ తాగుదాం అనుకున్నాం, కాకపోతే పిల్లలకైతే జ్యూస్ వద్దంట. అయినా జ్యూస్ తాగి కూడా పిల్లలు ఆకలికి ఉండాలంటే ఉండలేరు కదా, అందుకని పిల్లలకైతే జ్యూస్ ఇవ్వట్లేదు. మాకైతే మాత్రం ఇంకా ఉదయం పూట జ్యూసే చేస్తున్నాను. 2 రోజులు బట్టి ఫంక్షన్స్కి వెళ్తున్నాము, బిర్యానీలు తింటున్నాము, ఇంకా హెవీగా తింటున్నాం కదా, అందుకని ఈరోజు పొట్ట అనేది ఖాళీగా ఉంచుదాంలే అని చెప్పేసి జ్యూస్ అయితే తాగుతున్నాను. కూరగాయలు తీసుకున్నా కదా, కూరగాయలతో పాటు క్యారెట్ తీసుకున్నాను, హాఫ్ కేజీ క్యారెట్. ఇంకా ఆ క్యారెట్తో జ్యూస్ అయితే చేస్తున్నాను. కొన్ని టమాటాలు కూడా వేశాను. క్యారెట్ టమాటాలు రెండు కలిపి వేసి జ్యూస్ చేశాను. బీట్రూట్ ఉంటే కూడా బీట్రూట్ వేసుకోవచ్చు, కాకపోతే ప్రస్తుతానికి ఇంట్లో బీట్రూట్ అయితే లేదు. బీట్రూటు, కీరా దోసకాయ, క్యారెట్, టమాటా ఇవన్నీ కలిపి వేసుకొని జ్యూస్ చేసుకొని రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది. కాకపోతే రోజు అయితే తాగం, కానీ ఇంక ఈరోజు టిఫిన్ తినకుండా మాత్రం జ్యూస్ అయితే తాగుతున్నాము. పిల్లలకేమో ఇంకా బయట నుంచి టిఫిన్ అయితే తెప్పించాను. పిల్లలు 2 దోశలు తెచ్చుకున్నారు, చెరొక దోశ. ఇంకా మాకైతే మాత్రం చెరొక గ్లాసు జ్యూసు. జ్యూసు చప్పదనం లేకుండా కొంచెం టేస్ట్ అనేది బాగుండటానికి నిమ్మరసం పిండుకున్నాం అనుకోండి, చప్పదనం లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ మధ్య ఇలాంటి క్యారెట్లు జ్యూసులు చేయక చాలా అవుతుంది. అప్పుడు మా అమ్మకి హెల్త్ బాగలేనప్పుడు రోజు జ్యూస్ చేసి ఇచ్చేదాన్ని. ఇంకా తర్వాత అయితే ఎప్పుడూ చేయలేదు. ఇంక ఇవాళే జ్యూస్ చేశాను. ఈరోజు టిఫిన్ అయితే మాత్రం చాలా సింపుల్గా పొట్టకి హెల్తీగా మంచి హెల్తీగా అయితే క్యారెట్ జ్యూస్ అయితే తాగాము. ఇంక ఈరోజు సండే కాబట్టి ఇంకా తప్పనిసరిగా చికెన్ ఉండాల్సిందే. నార్మల్గా మేమైతే తెచ్చుకునే వాళ్ళం కాదు. ఫంక్షన్కి వెళ్ళి కొంచెం హెవీగా బిర్యానీలు అవి తిని ఉన్నాం కాబట్టి ఇంక ఈ వారం తెచ్చుకోకుండా ఉండేవాళ్ళం. కాకపోతే ఇంకా మా అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చింది కదా, చికెన్ తినక కూడా చాలా రోజులు అవుతుందంట. హాస్టల్లో చికెన్ పెట్టట్లేదంట ఒక నెల 2 నెలల నుంచి. ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ ముందు నుంచి చికెన్ అయితే పెట్టరంట. అందుకని పాపం చికెన్ తినక చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇంక ఈరోజు తప్పనిసరిగా అయితే చికెన్ తీసుకొచ్చాము. చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసి నేనైతే ఇంక ఇల్లంతా కసువులు ఊడ్చుకుంటూ అయితే వచ్చాను. ఇదైతేనేమో రోడ్డు సైడ్న చిన్న గొంతు ఉండిద్ది, ఇంకా ఆ గొంతులో కసువు అయితే ఊడుస్తున్నాను. గొంది మాత్రం చాలా చిన్నది, కసువు మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఆకులు దుమ్ము చూడండి ఎంత కసువు ఉందో, ఒక్కలం పట్టడానికే కష్టంగా ఉంటుంది. కానీ కసువు మాత్రం చూడండి ఎంత కసువు వచ్చిందో. ఇల్లు మొత్తం ఊడ్చినా సరే అంత దుమ్ము రాదు, ఆ ఒక్క గొంతు ఊడిస్తేనే చాలా దుమ్ము వచ్చింది. ఇంకా ఇల్లు మొత్తం అయితే కసులు ఊడ్చేసాను. కసులు ఊడ్చేసి ఇంకా బండ్ల తుడుచుకుంటా వస్తున్నాను. కొంచెం సరుపు నీళ్ళు వేసి బండ్ల తుడుస్తున్నాను, ఎందుకంటే జిడ్డు జిడ్డు మరకలుగా ఉన్నాయి. అందుకని సరుపు నీళ్ళు వేసి ఇల్లు మొత్తం నీట్గా అయితే తుడుచుకుంటూ అయితే వచ్చాను. ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు టిఫిన్ తినలేదు కదా, కొంచెం త్వరగానే వంట అనేది మొదలు పెడతాను. ఎందుకంటే ఆకలి అయిద్ది కదా. ఎంత జ్యూస్ తాగినా సరే మధ్యాహ్నం 1 గంట 2 గంటల దాకా తినకుండా ఉండాలంటే ఉండలేము. అందుకనే బండ్ల తుడిచిన వెంటనే వంట అయితే మొదలుపెట్టాను. ముందు కూర అయితే చేస్తున్నాను, కూర చికెన్ వండుతున్నాను. ఇంకా బిర్యానీలు అవి అయితే ఏమీ వండను, నార్మల్గా అన్నమే వండుతాను. ఎందుకంటే 2 రోజుల నుంచి హెవీగా తింటున్నాం కాబట్టి ఈరోజు బిర్యానీలు ఏమీ లేవు. నార్మల్గా చికెన్ కూర అయితే చేస్తున్నాను. చికెన్ ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టాను. కొంచెం ఉప్పేసి పెరిగేసి పసుపు వేసి కలిపి ఒక అరగంట సేపు ఉంచాను. ఇల్లు తుడవబోయే ముందు ఊడవబోయే ముందు అయితే ఈ పని చేసి పెట్టాను. ఇంక ఈలోపు చికెన్ అనేది బాగా నానిపోయిద్ది కదా. ఉల్లిపాయలు టమాటాలు సన్నగా ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత చికెన్ వేశాను. ఎప్పుడు ఉల్లిపాయలు టమాటాలు మిక్సీకి వేసేదాన్ని, ఈసారి అయితే మాత్రం మిక్సీకి వేయలేదు. నార్మల్గా సన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే వేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను. మిక్సీకి వేసి చేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది, నార్మల్గా ముక్కలు కట్ చేసి వేస్తే టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే చేస్తాను. ఇంక ఈలోపు ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తున్నాను. అల్లం ఎల్లిపాయలు రెండు మిక్సీకి వేస్తున్నాను. కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఒక బాక్స్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఇంక ఇలాంటి చికెన్లు చేసినప్పుడు ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఉంటుంది కదా, అందుకని ఎక్కువ క్వాంటిటీలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి వేసాను. ఇంక ఇదిగోండి చికెన్ కూడా ఉడికింది. ఇంకా చికెన్ చేయటం అనేది చూపించట్లేదులేండి, ఎప్పుడు చూపిస్తానే ఉన్నాం, అందరికీ తెలిసిందే కదా, అందుకని చూపించట్లేదు. చికెన్ అయితే ఉడికింది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అయితే వేసాను. చికెన్ ఒక పొయ్యి మీద, రైస్ ఒక పొయ్యి మీద పెట్టాను. ఇంకా రెండు అయితే ఉడికినాయి. ఇంకా మేము ఇప్పుడు వేడి వేడిగా అన్నం అయితే తింటున్నాము. 12 గంటలకల్లా అన్నం అయితే తింటాము, ఎందుకంటే ఉదయం టిఫిన్ తినలేదు కాబట్టి ఈరోజు త్వరగానే అన్నం తింటున్నాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. Okay, bye.